నమస్తే అండి. నేను నెమలి దేవస్థానం చైర్మన్ కావూరు శశిరేఖ గారిని. ఆవిడ ఒక ఈవోగా నేల సంధ్య గారు మా దేవస్థానం ఈవోగా వచ్చారు. ఆవిడ ఒక ప్రోటోకాల్ పాటించకుండా, కనీసం ఏది ఒక చైర్మన్కి తెలియపరచకుండా నన్ను చాలా అవమానపరుస్తుంది. ఏ హుండీల లెక్కింపు కానీ, ఆక్షన్స్ కానీ ఏవి జరిగినా కూడా నాకు తెలియపరచకుండా గ్రామస్తులకు పంపించినట్టు బుక్ పంపించి హుండీలు పెడుతున్నారు రండి అని ఎన్ఎంఆర్కి ఇచ్చి పంపిస్తున్నారు. నాతో సంప్రదింపులు చేయకుండా ఏది చేయకుండా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. చాలా అవమానపరుస్తున్నారు నన్ను. దేవస్థానంకి వెళ్ళి వచ్చినా కానీ ఇక్కడ ఒక నియంతలాగా వ్యవహరిస్తూ ఆవిడ ఇష్టానుసారంగా నాతో ఎవరైనా మాట్లాడినా ఆవిడతో ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు చెప్తున్నారని స్టాఫ్ను కానీ అర్చకులను కానీ అరాచ్మెంట్ చేసుకుంటా ఆవిడ ఒక ఇక్కడ పొలిటికల్గా ఇన్వాల్వ్ అయ్యి ఇది చేస్తున్నారు టెంపుల్లో. ఒక ఈవో ఈరోజు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఒక సిఎఫ్ఓ ఆఫీసర్గా వచ్చారు, ఇన్స్పెక్టర్గా వచ్చారు ఆవిడ అనురాధ గారు. ఇద్దరు వచ్చినా కానీ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ కూర్చుంటున్నారు తప్ప పర్యవేక్షణ చేయటం కానీ లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తించి పక్కన కూర్చోబెట్టుకొని అక్కడ హోమాల్లో పూజల్లో పాల్గొంటున్నారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు కనీసం చైర్మన్కు ప్రోటోకాల్ పాటించట్లేదు, చైర్మన్ పక్కన పెట్టి చేస్తున్నాం అనే ఆలోచన కూడా వాళ్ళకి లేదు. నేను ఆయనకి సిఎఫ్ఓ గారికి తెలియపరిచాను, అమ్మా చూసుకుంటాంలే మేము, మీకేం ఇబ్బంది కలిగించమనని ఆయన అన్నారు. కానీ ఉదయం నుంచి నేను చూస్తున్నాను, కనీసం మాకు స్పందన లేదు సరిగ్గా. నేను కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టాను, ఈవిడ మీద ప్రోటోకాల్ పాటించట్లేదు, నన్ను లెక్క లేకుండా చేస్తుంది, ఈవోనే ముందు తర్వాతే చైర్మన్, చైర్మన్ ఎవరు అన్నట్లు బిహేవ్ చేస్తున్నారు ఆవిడ. అర్చకుని కూడా నువ్వు గోత్రనామాలైన ముందు మీరు ఈవోకు చదివిన తర్వాతే చైర్మన్కి చదవాలి, చైర్మన్ ఎవరు ముందు ఈవో అని టార్చర్ చేస్తున్నారు అందరినీ కూడా. ఇలా ప్రవర్తిస్తుంది, ఒక నియంతలా ప్రవర్తిస్తున్నారు, ఒక ఈవోలా కాకుండా ఇలా చేస్తున్నారని నేను కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. కమిషనర్ గారు స్పందించలేదు. దానికి నేను హైకోర్టును ఆశ్రయించాను. హైకోర్టు ఆర్డర్ కూడా వచ్చింది, ఆర్డర్ ఇచ్చారు హైకోర్టు. చైర్మన్కి తెలియకుండా ట్రస్ట్ బోర్డును కలుపుకొని చేయమని చెప్పి కోర్టు ఆర్డర్ వచ్చింది. అయినా కానీ బ్రహ్మోత్సవాల్లో కలుపుకొని నాకు చెప్పడం కానీ ఏమీ చేయట్లేదు. నేను కనీసం పాసులు కావాలని అడిగినా కానీ తిప్పించుకుంటున్నారు తప్పితే నాకు ఇంతవరకు నాకు వాళ్ళు బాధ్యతగా తీసుకొచ్చింది ఇచ్చింది లేదు. ప్రతి ఒక్కరికి ఊళ్ళో వాళ్ళందరికీ ఇస్తున్నారు కానీ నన్ను అవమానపరుస్తున్నారు. ఒక చైర్మన్గా నాకున్న హోదా నాకు ఇవ్వలేకపోతున్నారు, ఇవ్వట్లేదు. ఆవిడ ఎవరు అన్నట్లు బిహేవ్ చేస్తున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు ఈ బ్రహ్మోత్సవాల్లో. నేను ఆఫీసర్లు కనీసం వాళ్ళ మీద ఆమె మీద యాక్షన్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను ఆవిడ వ్యవహారాన్ని.